నా పేరు ఓనం వెంకటాద్రి, పాణ్యం మండలం ఎస్సీ మాదిగకు చెందిన వాడను, నాయకుడిని. ఈరోజు విప్లవాత్మకమైన తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎస్సీ వర్గం కావాలని చెప్పేసి ఎన్నో రోజుల నుండి ఎన్నో ప్రజా సంఘాలు ప్రయాసపడి మరి ఎన్నో విప్లవాత్మకమైన సభలు పెట్టి మరి చేసిన కూడా mandakrishna నాయకుడు అయితేనేమి, ఇంకా ఇతర మరి మాదిగ దండోరా వాళ్ళు అయితేనేమి, ఎంఆర్పిఎస్ నాయకులు అయితేనేమి, ఇతర ప్రజా సంఘాలు A I F E, All India Forward Bloc, అంతేకాకుండా సిపిఐ, సిపిఎం ఎంతో ఎన్నో ప్రజా సంఘాలు ప్రయాసపడినాయి, కానీ కాలేదు. రెండు వేల ఐదులో ఈ ఎస్సీ వర్గీకరణ నిలిపివేయడం జరిగింది. మళ్ళీ ఈ ఇన్ని రోజుల తర్వాత మరి ఈ రాష్ట్రంలో నారా chandrababu Naidu మళ్ళీ అత్యధిక మెజార్టీ గెలుపొందడం వల్ల, అంతేకాకుండా మళ్ళీ మన నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావడం వల్ల మరి నారా chandrababu Naidu mandakrishna Madiga వాళ్ళ అంతా ఒక చర్చ జరిపి మరి ముందుకు సాగడం జరిగింది. మరి ఈరోజు విప్లవాత్మకమైన తీర్పు ఇచ్చినారు. మా ఎస్సీ సామాజిక వర్గం ఎంతో గర్వించదగ్గ విషయము. మరి సుప్రీంకోర్టు మరి చెప్పేసింది తీర్పు. అందుకు మా ప్రజా సంఘాల వాళ్ళము, మాదిగ సామాజిక వర్గం ఎంతో సంతోషదాయకమైన రోజు ఈరోజు ఒక పండగలా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నా పేరు వనం వెంకటాద్రి, మాదిగ సామాజిక వర్గానికి నాయకుడిని.
నా పేరు ప్రతాపు, ఎస్సీ మాదిగ పాణ్యము. అయితే ఈరోజు సుప్రీంకోర్టు యొక్క ఏబిసిడి వర్గీకరణ కోసం గత ఎన్ని కొన్ని కొన్ని సంవత్సరాల గల పోరాటం చేసినటువంటి mandakrishna గారు ఈ యొక్క ఎస్సీ సామాజిక వర్గంలో ప్రతి ఒక్క విద్యార్థికి, అదేవిధంగా చదువుకున్నటువంటి ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళ గలటువంటి పోరాటాన్ని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఏబిసిడి వర్గీకరణ సాధించిందని చెప్పేసి mandakrishna గారి యొక్క ఆదేశాలతో ఈ పాణ్యం మండలంలో సంబరాలు జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అయితే ఏబిసిడి వర్గీకరణ రావడం వలన విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థికి ఎస్సీలో ఉద్యోగం కలుగుతాది అని చెప్పేసి నమ్మకంతోనే మేము కూడా ఉంటున్నామని చెప్పేసి ఈరోజు సంతోషకరమైన విషయం. కాబట్టి కొన్ని ఏళ్ళ గల పోరాటాలకి ఈరోజు సుదీర్ఘమైనటువంటి చారిత్రమైన ఈ యొక్క శుభ సందర్భము ఆనందకరమైన విషయం అని చెప్పేసి మేము తెలుపుతా ఉన్నాము. అయితే ఎన్నో ఏళ్ళ గల పోరాటం చేస్తున్నటువంటి mandakrishna గారి యొక్క పోరాట ఫలితంగానే ఎంతో మంది యొక్క మాదిగలకు కేసులు నమోదై ఈరోజు జైళ్ళలో మగ్గుతున్నారు. అలాంటి వారికి కూడా ఈరోజు భద్రత కల్పించి ఉచితమైనటువంటి విద్యా వైద్యం అనేది కల్పిస్తున్న విధంగానే ఇవి కేసులు ఎత్తివేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఉద్యోగం కోసమే కాకుండా కుల వివక్ష లేకుండా అందరితో సమానంగా చూడాలని చెప్పేసి మా యొక్క విద్యార్థి సంఘాలుగా కోరుతా ఉన్నాం.